ఆన్ చేయాలి. పేరేంటి? ప్రవీణ?
ప్రవీణ్ సార్.
మీ ఆవిడ పేరు?
అరుంధతి.
అరుంధతి. అరుంధతి ప్రవీణ్ వరంగల్ నుంచి వచ్చారు కదా?
అవును సార్.
పెళ్ళి ఎంతకాలం అయిందా మీకు?
4 ఇయర్స్ అవుతుంది.
4 ఇయర్స్.
చాలా హాస్పిటల్ తిరిగాము.
చాలా హాస్పిటల్ తిరిగారు.
ఎక్కడ వెళ్ళినా కానీ పీసీఓడి ఉంది, హెచ్ఎస్జి స్కాన్ చేయాలి అది ఇది అని చెప్పారు.
ఎక్కడ?
అన్నీ చేయించుకున్నాం. లాస్ట్ మంత్ 18th ఇక్కడికి వచ్చాము. వన్ ఇయర్ మార్చి 18 వచ్చాము.
మార్చి 18వ తారీఖున ఇక్కడికి వచ్చారు.
జస్ట్ 1 మంత్లో ఇక్కడికి రావడమే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్.
ఇవాళ అయిపోయా. వీడియోలు ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నారు?
జస్ట్ 15 డేస్ ముందు చూసాం అంతే.
అంతేనా? చూడగానే వెంటనే వచ్చారు.
చూడగానే.
అన్నీ అమ్మ పాజిటివ్ మీరు. Very good. చూసిన వెంటనే కొంతమంది చూస్తూ ఉంటారు, చూస్తూ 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 ఉంటారు.
మా వైఫ్ చూసింది. చూసిన వెంటనే వెళ్దాం అన్నతోటే ఓకే వెళ్దాం అని చెప్పేసి వచ్చేసాం.
వచ్చారు, చక్కగా కూర్చున్నారు, కౌన్సిలింగ్ విన్నారు. ఈ పీసీఓడి అంటే ఏంటి, దాన్ని ఎలా సరి చేసుకోవచ్చు, దానికి ఎలాంటి ఆపరేషన్లు అక్కర్లేదు, ఐవీఎఫ్లు అక్కర్లేదు అని చెప్పాను. మరి అలాగే బ్లడ్ టెస్ట్లు భర్త భార్య చేయించుకున్నారు. భర్తకు సమస్య ఉన్న భార్య మందులు వాడాలి, భార్యకి సమస్య ఉన్న భర్త మందులు వాడాలని చెప్పాను.
ఇద్దరు
ఇద్దరు మందులు వాడుకున్నారు. మందులు వాడితే ఒక మెన్సెస్ వచ్చింది. రెండో మెన్సెస్ ఎప్పుడు వస్తుందా అని చూసే లోపలే ప్రెగ్నెన్సీ వచ్చేసి రెండు ఎర్ర గీతలు.
ప్రెగ్నెన్సీ.
చూసారు ఇంతకుముందు ఎప్పుడన్నా కిట్లో?
లేదు సార్. చూడలేదు సార్.
ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం రెండు ఎర్ర గీతలు వచ్చినాయి. మాకు ఫోన్ చేశారు, టెలికాలర్స్ చేశారు కదా, చేస్తే మన వాళ్ళు బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించుకోమన్నాం.
అవును సార్, చేసాం. స్కానింగ్ చేయించుకోమన్నారు. వెంటనే
స్కానింగ్ తీయించారు. అక్కడే తీయించేసుకోమంటాం. స్కానింగ్ తీయించేసుకుంటే, ఎందుకంటే అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలియడానికి స్కాన్ తీయమన్నాం. తీరా స్కాన్ తీస్తే గర్భసంచిలోనే వచ్చింది.
ట్యూబ్
Mild gestational sac is seen అని రాశారు. కాబట్టి బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోమన్నాం. బీటా హెచ్సిజీ ఏమో 15,000 ఉంది.
15,000.
అదే మీ మొబైల్లో ఉందా? అంతేనా? ఇక్కడ లేదే, ఇది దీంట్లో ఉందా? నాకు ఇచ్చినట్లు అట్లా లేదు రిపోర్ట్. రాసుకున్నారు మన వాళ్ళు. మరి మీరు మొబైల్లో చూపించారా, ఇక్కడ చూపించారా?
లేదు, రిపోర్ట్ ఇచ్చాను సార్.
రిపోర్ట్ ఇచ్చారా? మరి దీంట్లో ఏమ్మా రిపోర్ట్ ఎక్కడ పెట్టేశారా?
లేదు సార్, నాకు లేదు సార్.
దాంట్లో ఏమైనా ఉందా చూడండి, కింద ఉండంటదేమో చూడండి ఎత్తుకండి. సో బీటా హెచ్సిజీ 15,000 వచ్చింది. 5 లోపుంటే ప్రెగ్నెన్సీ కాదు, 5 దాటితే ప్రెగ్నెన్సీ అని చెప్పాం. అలాగే స్కాన్లో కూడా చూస్తే స్కాన్లో కూడా small gestational sac seen in endometrial cavity అని ఇచ్చేశారు. తర్వాత ఫీటల్ పార్ట్ వస్తుంది, ఆ తర్వాత హార్ట్ బీట్ వస్తుంది. ప్రస్తుతానికి యోక్ శాక్ కూడా వచ్చేస్తుంది. సో ఇది పక్కా ప్రెగ్నెన్సీ, అది కూడా గర్భసంచిలో వచ్చిన ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది. చెప్పాలి ప్రవీణ్ గారు, ఏమిటి ఈ దారుణం?
3-4 సంవత్సరాల నుంచి రాంది ఇక్కడ 30 రోజుల్లోనే బుడింగ్ అని ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటారు?
YS Babu magic.
Magic అని అంటారా?
Yes sir.
పనిచేస్తుందా మ్యాజిక్?
పనిచేస్తుంది సార్.
కరెక్ట్గా మ్యాజిక్ పనిచేస్తుంది, అందుకే నమ్మలేకపోతున్నారు. ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ వస్తుందని ఒక ఇంగ్లీష్ డాక్టర్ చెప్తుంటేనే ముందు అనుమానంగా ఉంది, అసలు ఈ డాక్టరా కాదా అని. చివరికి వచ్చేస్తుంటేనేమో ఇంకా అనుమానంగా ఉంది, ఎంత ఈజీగా ఎలా వచ్చినాయి. సరే, అలాగే వస్తాయి. మన తాతల్లాగా, ముత్తాతల్లాగా, జేజమ్మల్లాగా, మామల్లాగా మనం కూడా అర డజన్లు డజన్లు కనొచ్చు, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా అని చెప్పారు. మరి అర డజన్ ప్లాన్ చేశారా, డజన్కేనా?
అవును సార్.
ప్రస్తుతానికి ఒకటి చేద్దామండి, తర్వాత రెండో దాని గురించి చూద్దాం.
ప్రస్తుతానికి ఒకటి.
డాక్టర్ గారు బడ్జెట్ను బట్టి చూడాలి.
ఇప్పుడున్న సిచ్యువేషన్.
అదే ఇప్పుడున్న సిచ్యువేషన్ అర డజన్లు డజన్లు అంటే కష్టం. సరే, ఏది ఏమైనా అరుంధతి, ప్రవీణ్ మనల్ని నమ్మారు, వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చారు. పీసీఓడీలు ఉన్నా కూడా సరి చేసుకోవచ్చు మందులతో అంటే విన్నారు. చక్కగా టెస్టులు చేసుకుని మందులు వాడుతూ భార్యాభర్త ఇద్దరికి ఇచ్చా మందులు కదా, మీ ఆవిడకే కాదు, మీ ఆవిడకి సంచి వచ్చి కూర్చోవాలా.
అవును సార్. ఇద్దరికి ఇచ్చారు. జస్ట్ 12 డేస్ యూజ్ చేసాము, వచ్చేసి వ్యాక్సినేషన్.
మీ ఆవిడ బయటంతా ఏం చేస్తున్నారు? మీ ఆవిడనే లోపల తీసుకెళ్తున్నారు, మీ ఆవిడకే స్కానింగ్ చేస్తున్నారు, మీ ఆవిడకే బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, మీ ఆవిడకే యూరిన్ టెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని మాత్రం బయట కూర్చోబెడుతున్నారు. ఇలా కూర్చుంటున్నారు, డబ్బులు ఇవ్వడం, చేతులు కట్టుకుని కూర్చోవడం, డబ్బులు ఇవ్వడం, గోడ మీద బలులు చూస్తా కూర్చోవడం. ఇప్పుడు మన దాంట్లో అలా కుదరదు, ఇద్దరికీ టెస్టులు వస్తాయి, ఇద్దరికీ మందులు వస్తాయి. ఎవరిది లోపమున్నా ఇద్దరు మందులు వాడాలి. ఆ లోపంలో నుంచి ఇద్దరు బయట పడితే, ఒక బిడ్డను పొందితే నింద నుంచి ఇద్దరు బయటపడతారు. అది మన టార్గెట్. ఎవరు తప్పని కనిపెట్టడానికి, కొట్టుకోవడానికి కాదు ఇక్కడ. ఒక బిడ్డని కని ఇద్దరు నింద నుంచి బయటపడటానికి. ఇద్దరు బాధితులు, ఒకరినొకరు తిట్టుకుని కొట్టుకుని ఉపయోగమేమో. అక్కడ లోపాన్ని గుర్తించడం, సరిచేయడం, ఇదే మన టార్గెట్. అలాగే చేసాం, ఇవాళ ఫలితం వచ్చింది. త్వరలోనే మాతృదేవత పితృదేవతగా కాబోతున్నారు ప్రవీణ్, అరుంధతి. వీళ్ళు గట్టిగా మన చప్పట్లతో అభినందించాలి. All the best. అలాగే మీకు చక్కగా ఇప్పుడు వరకు ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని. ఇప్పుడు మరో బుక్ ఇస్తున్నాము, గర్భిణీ స్త్రీ ఏం తినాలి, ఏం తినకూడదు. ఆవిడ తినే ఆహారం మీరు కూడా తినొచ్చు, నో ప్రాబ్లం. మనకి గర్భిణీ వస్తుంది, 6 నెలల గర్భిణీ, 8 నెలల గర్భిణీ, ఒకవేళకి కూడా వస్తుంది. సరే తినండి హాయిగా. ఇలాంటి ఆహారం వండుకుని చక్కగా తినాలి. బిడ్డ గర్భసంచిలో ఉన్నప్పుడు ఎలాంటి చిట్కాలు పాటించాలనేది కూడా తెలుసుకుని జాగ్రత్తగా ఉంటే లోకరక్షకులు లాంటి బిడ్డని అతి తొందరలోనే కనేసి మళ్ళా బిడ్డను కూడా తీసుకుని ఇక్కడికి వస్తే ఇంకొక బుక్ ఇస్తా, పిల్లల ఆహారము ఆరోగ్యము, అది కూడా ఇస్తా. 12 ఏళ్ల వరకే ఆ బిడ్డకి ఏమేం చేయాలి అనేది అంతా దాంట్లో ఉంటుంది గైడ్లు. ఓకే, ఆల్ the best అయ్యా. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.